Friends, B N Reddy నగర్కి చుట్టుపక్కల పెద్ద ఇల్లు తక్కువ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వారి కోసం ఈరోజు bn reddy nagar నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న బ్రాహ్మణపల్లిలోని శ్రీ సాయి బాలాజీ హోమ్స్లో మంచి నూట ఎనభై మూడు గజాల విశాలమైన ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఇల్లు వచ్చేసి మనకి Sagar highway Turkayamjal main road నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక ఇల్లు వివరాలు మాట్లాడుకున్నట్టయితే ఈ ఇల్లు వచ్చేసి వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ముప్పై ఇంటూ యాభై ఐదు డైమెన్షన్స్తో థర్టీ ఫీట్ వైడ్ రోడ్తో టూ బిహెచ్కే అద్భుతమైన ప్లానింగ్తో కట్టడం జరిగింది. ఫిఫ్టీన్ సెవెంటీ స్క్వేర్ ఫీట్లో చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఏ డౌట్స్ ఉన్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.